శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. రాశి ఫలాలకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాశీస్సులతో ఈ సంవత్సరం రాశుల ఫలితాల్లో ప్రథమంగా మేషరాశి. ఈ మేషరాశి వారికి అంటే చాలామందికి కొన్ని నక్షత్రాలు తెలుసు, అలాగే కొన్ని అక్షరాలతో కూడా రాశులు నిర్ధారించబడతాయి. ముఖ్యంగా ముందుగా మేషరాశి అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదం కూడా మేషరాశికి చెందిన వాళ్ళు అవుతారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగుగా ఉన్నది. రాజపూజ్యం నాలుగు, అవమానం ఒకటిగా ఉన్నది. ఈ రాశి వారి గ్రహచారం పరిశీలించగా వీరికి గురుబలం ఆశాజనకంగానే ఉంటుంది. శని రాహుకేతువుల ప్రభావం వల్ల మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా నిలదొక్కుంటారు. రుణ సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. వాహనాన్ని నూతనంగా మీరు అమర్చుకుంటారు. గృహంలో కూడా శుభకార్యం జరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. చిత్తశుద్ధితో శ్రమించిన కానీ ఆశించిన ఫలితాలు పొందలేరు. దంపతుల మధ్యతో కొంత సఖ్యత లోపం అనేది ఉన్నది. అకారణంగా మీరు కలహాలు కొని తెచ్చుకుంటారు. దూరపు బంధువులతో సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం బలపడే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. తరచూ కూడా విందులు వేడుకల్లో పాల్గొంటారు. సంతానము మీ భవిష్యత్తుపై కూడా కొంచెం మీరు శ్రద్ధ వహించేటువంటి సంవత్సరం ఈ సంవత్సరం. ఇక ముఖ్యంగా మీ నివసించే గృహంలో వాస్తుదోష విషయమై కొన్ని నివారణ చర్యలు చేపడతారు. విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో మీరు తగు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే అపహరణకు గురవుతాయి. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ అనేది మాత్రం ఎటువంటి విషయంలో కూడా మీకు పనికిరాదు. ఉద్యోగస్తులు ఉద్యోగంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే పని యందు మాత్రం తప్పకుండా ధ్యాస వహించాలి. ప్రలోభాలకు పోయి మీరు ఇబ్బందులకు గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. నూతన వ్యాపారాలు చేద్దామనే వారికి ఈ సంవత్సరం కలిసి వస్తాయి. సొంతంగా ఏదైనా చేయాలనే ఆలోచన మాత్రం కొంత ఈ సంవత్సరం మీకు కార్యరూపం దాల్చే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. న్యాయము, వైద్యము, అలాగే సాంకేతిక రంగాల్లో పనిచేసే వారికి మాత్రం ఈ సంవత్సరం ఆర్థికంగా బాగుంటుంది.
వ్యవసాయ రంగాల వారికి ఖరీఫ్ కంటే కూడా రబీ పంట ఏదైతే ఉందో అది మీకు ఆశాజనకంగా ఉంటుంది. విద్యార్థులు, విద్యను అభ్యసించేవారు, విద్య కోసం ప్రయత్నం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారు ఈ సంవత్సరం మేషరాశి వారు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. అలాగే విదేశీ సందర్శన చేద్దాము, అలాగే కొన్ని కొన్ని తీర్థయాత్రలు చేద్దామనే ఆలోచనలు మీకు మనసులో స్ఫురిస్తాయి. ఆ యొక్క స్ఫురించినటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మీకు తీర్థయాత్రలు కూడా మీకు ఫలిస్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా అభయాంజనేయ స్వామి ఆరాధన అనేది అన్ని విధాలా కూడా మీకు శుభదాయకంగా ఉంటుంది.